Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన గోరంట్ల మండల టీడీపీ నాయకులు.
వారు మాట్లాడుతూ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత పిలుపు మేరకు రేపు పెనుగొండలో స్వర్గీయ పరిటాల రవి విగ్రహ ఆవిష్కరణకు భారీగా తరలి రావాలని గోరంట్ల మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తెలియజేశారు. పార్టీ కోసం ఎనలేని సేవలు చేసి పార్టీ కార్యకర్తలకు అండగా నిలబడి ఉమ్మడి అనంతపూర్ జిల్లాలోనే ప్రతి కార్యకర్త గుండెలో నిలిచిపోయిన వ్యక్తి మన స్వర్గీయ పరిటాల రవి. అలాంటి వ్యక్తి విగ్రహ ఆవిష్కరణకు ప్రతి ఒక్కరూ రేపు పది గంటలకు పెనుగొండకు చేరుకోవాలని గోరంట్ల మండల టీడీపీ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్, మాజీ మండల కన్వీనర్, మాజీ సర్పంచ్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చేసినటువంటి మన గోరంట్ల మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వేదిక పైన ఉన్న పెద్దలకు, పత్రికా రిపోర్టర్లకు నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, రేపు నా రేపు మన మంత్రి గారు అయినటువంటి సవితమ్మక్క గారి చేతుల మీదుగా మన స్వర్గీయ పరిటాల రవీంద్ర గారు విగ్రహావిష్కరణ కార్యక్రమం అనేది ఉంటుంది. మన ఉమ్మడి జిల్లా అనంతపురం ఉమ్మడి జిల్లాలో మన కార్యకర్తలకు అండగా ఉంటూ మరియు బీసీ బడుగు బలహీన వర్గాలకు అండగా ఉన్నటువంటి ముఖ్య నాయకుడు మన పరిటాల రవీంద్ర గారు. తెలుగుదేశం పార్టీ నాయకులను అనేక ఇబ్బందులు పెట్టి గత కాంగ్రెస్ ప్రభుత్వం మన మన కార్యకర్తలను హింసిస్తూ అనేక ఇబ్బందులు చేసినటువంటి పార్టీని మన పరిటాల రవీంద్ర గారు మన పార్టీ పార్టీలో చేరి మన కార్యకర్తలకు అండగా ఉంటూ మన పార్టీకి వెనక ఉండి మన పార్టీని ముందు నడిపినటువంటి ముఖ్య నాయకుడు మన పరిటాల రవీంద్ర గారు. ఆ రోజుల్లో జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే స్వర్గీయ పరిటాల రవీంద్ర గారు అని చెప్పుకోవచ్చు. అందుకనే మన మంత్రి గారు సవితమ్మక్క గారు ఆలోచన చేసి పెనగొండలో పెనగొండకు పెనగొండ నియోజకవర్గం ఇంకా ఎమ్మెల్యేగా అయినారు, మంత్రి గారు అయినటువంటి పరిటాల రవీంద్ర గారి విగ్రహము ఉంటే బాగుంటుందని చాలా మంది నియోజకవర్గం తరపున కార్యకర్తలందరూ తెలియజేస్తే మన మంత్రి గారు ఆ నిర్ణయం తీసుకొని రేపటి రోజున విగ్రహావిష్కరణ కౌన్సిల్ విగ్రహావిష్కరణ అనేది కార్యక్రమం చేపడతారు. కాబట్టి మనందరము తరలిపోయి మనం అక్కడ సంఘీభావం తెలుపుతూ మన అక్కడ కార్యక్రమం విజయవంతం చేయాలని మంత్రి గారు నిన్నటి రోజు ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ మండలంలో ఈ ప్రెస్ మీట్ అనేది నిర్వహించి మన కార్యకర్తలందరికీ మీరు ఊర్లోకి పోయి ప్రతి ఒక్కరికి తెలియజేసి ప్రతి ఒక్కరూ పొద్దున్నే తొమ్మిది గంటలకు మన పార్టీ ఆఫీస్ దగ్గరికి వస్తే అక్కడి ఇంకా మనం పది గంటలకు పెనుగొండకు తరలిపోయి అక్కగారైనటువంటి పెట్రోల్ బంక్ దగ్గర ఇంకా ఉండి మనం అక్కడి ఇంకా నడుచుకుంటూ పోయి మనము ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మనం అందరము ప్రతి ఒక్కరూ స్వయంగా మనము తరలిపోయి ఆ కార్యక్రమం విజయ
నమస్కారం. రేపు ముప్పై తేదీ మాజీ మంత్రి గారు, పెనుగొండ ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు అయినటువంటి కీర్తిశేషులు పరిటాల రవీంద్ర గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం రేపు పది గంటలకు పెనుగొండలో మంత్రి సవితమ్మ గారి సవితమ్మ గారి అధ్యక్షతన అక్కడ జరుగుతున్నది. ఆ ప్రోగ్రాంకు మన గోరంట్ల మండలం నుంచి అన్ని పంచాయతీల నుంచి విశేషంగా ప్రజలందరూ మన కార్యకర్తలతో తరలి రావాలని కోరుకుంటూ, అదేవిధంగా ఏ లీడర్లకు ఆ ఊర్లో ఎంతమందిని అయితే ఎంతమందికి వెహికల్స్ అరేంజ్ చేసుకుని తీసుకొని రావాల్సిందిగా దాదాపుగా వెయ్యి మంది దాకా మన మన గోరంట్ల మండలం నుంచి పోవాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, పార్టీలో వివిధ పదవులను అధి అధిరోహించినటువంటి నాయకులందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్నటి రోజున మన సవితమ్మక్క గారు మా ఫైవ్ మెన్ కమిటీ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది మన మండలంలో. ఆ మండలంలో ఆ ఫైవ్ మెన్ కమిటీలో ఈ మండలంలో ఈ ఫైవ్ మెన్ కమిటీలో నన్ను కూడా ఒక సభ్యులుగా చేర్చడం నాకు చాలా సంతోష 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 సంతోషంగా ఉంది. మరి ఏమైనా మండలంలో సమస్యలు కానీ, ప్రజల సమస్యలు కానీ, వ్యక్తిగత సమస్యలు కానీ ఏమైనా ఉంటే మీరు ఎవరైనా కానీ రావచ్చు. ఆ సమస్యల్ని నా చేతనైన సహాయం మీకు చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నా. మరి ముఖ్యంగా నిన్న అక్కగారు సవితమ్మక్క గారు మాతో పెనుగొండకు రమ్మని పిలవడము, మేము అక్కడికి వెళ్ళడము, అక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు ఏమంటే మేమేమన్నా ఫైవ్ మెన్ కమిటీ గురించి మాట్లాడేదానికి ఏమైనా పిలిచినారేమో, అక్కడ ఏమైనా విషయాలు మాట్లాడేటప్పుడు ఉంటాయేమో అనుకుంటే కాదు. ఏమని ఈ రేపు ముప్పై తారీఖున మన పరిటాల రవి, స్వర్గీయ పరిటాల రవి గారి కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తున్నాం పెనుగొండలో. ఆ కాంస్య విగ్రహానికి భారీగా జన సమీకరణ చేసి బాగా సభను బాగా జయప్రదం చేయ చేయాలని చెప్పి ఆమె మనందరినీ కోర కోరడం జరిగింది. మళ్ళీ అలాగే మొన్న మనం అన్నదాత సుఖీభవ కూడా ఆమె కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అది ఏ డేట్ గుర్తులేదు, అయితే ఆ సభ కూడా మనం చాలా పవర్ఫుల్గా చాలా సక్సెస్ చేశాం. మంచి పేరు వచ్చింది ఆ సభ ద్వారా. మన గోరంట్ల నుంచి కూడా దగ్గర దగ్గర నూట యాభై ట్రాక్టర్లు తీసుకుని వెళ్ళి మన మా మన మండలంలో మన బలం ఎంతో చూపించాం. తెలుగుదేశం పార్టీకి మంచి బలం ఉందని చెప్పి నిరూపించాం. మరి అలాగే ఈ రేపటి కార్యక్రమంలో కూడా మీరందరూ జన సమీకరణ బాగా చేసి మీ మీ పంచాయతీల్లో, మీ మీ వార్డుల్లో, మీ మీ ఎంపీటీసీ సెగ్మెంట్లలో ప్రతి ఒక్కరూ జన సమీకరణ బాగా చేసి అక్కడ పెనుగొండకి వచ్చి ఆ సభను జయప్రదం చేయాలి. ఆయన ఆ మహానుభావుడి నుంచినే మన జిల్లాలో తెలుగుదేశం పార్టీ నిలబడిందని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నా, నమ్ముతున్నా, మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఒకప్పుడు ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ హవా బాగా నడిచేది. వారి నాయకులు, వాళ్ళ లీడర్లు ఏం చెప్తే అదే జరిగేది. ఇంకా బడుగు బలహీన వర్గాల వారి మాట ఏం జరిగేది కాదు. లే కూర్చోవాలంటే కూర్చోవాలా, లే లే లేరా అంటే లేలా, అట్లా కాలం అది. అంటే ఇప్పుడు నేను చెప్తున్నది ముప్పై ఏళ్ళు దాటిపోయింది అనుకోండి. మరి అటువంటి కాలంలో ఆ పరిటాల రవి గారు మన ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టడం, ఆ పార్టీలో ఆయన చేరడం, ఆయన ఆ పార్టీలో క్రియాశీలకంగా పనిచేయడం, ఆయన కూడా టికెట్ ఇచ్చి ఆయన ఒక మంత్రిగా ఎమ్మెల్యేగా చేసుకుని, ఎమ్మెల్యే నుంచి మంత్రిగా చేసుకుని ఈ జిల్లాలో ఆయనకు ఒక మంచి స్థానం ఏర్పాటు చేసుకున్నాడు, ప్రజల హృదయాల్లో నిలిచిపోయినాడు. మరి అటువంటి వ్యక్తికి ఇన్నాళ్ళకు మనము మనం గుర్తు చేసుకుని ఆయన విగ్రహాన్ని స్థాపించుకోవడం చాలా శుభసూచకం. ఎందుకంటే అటువంటి వ్యక్తిని ఎవరు కూడా మరవకూడదు. మనం ముఖ్యంగా మన బడుగు బలహీన వర్గాల వారు ఆయన్ని గుండెల్లో పెట్టుకోవాలి. కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని మనం చాలా దిగ్విజయంగా జయప్రదం చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి మీరందరూ తమ తమ బలాలతో వచ్చి అక్కడ మన సభను జయప్రదం చేస్తారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు.